తెలంగాణ జాతిపిత కొత్తపెళ్లి జయశంకర్ ప్రొఫెసర్ గారి యొక్క జన్మదినానికి ఆ యొక్క ఉత్సవాన్ని జరపడానికి వచ్చేసిన విశ్వకర్మ బంధువులందరికీ కూడా స్వాగతం తెలుపుతూ, వారి యొక్క మంచి ఆశయాలు కొనసాగించే విధంగా ప్రతి తెలంగాణ పౌరుడు నెరవేర్చే విధంగా ప్రతి వ్యక్తి కూడా ప్రయత్నం చేయాలని గౌరవనీయులు పూజ్యులు మన తెలంగాణ జాతిపిత అయిన ప్రొఫెసర్ జయశంకర్ గారి యొక్క విశేష జీవితం గురించి మనం కొంచెంవరకైనా తెలియాలి. కనీసం ఈ పండుగ రోజన్నా, ఆయన జన్మదినం రోజన్నా మనం ఒక రెండు నిమిషాలు ఆయన గురించి చెప్పుకోవాల్సిన అవసరం చాలా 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 ఉంది. అతడు హనంకొండ అంటే వరంగల్ జిల్లా ఆత్మకూరు మండలంలో అక్కన్నపేట గ్రామం లోపల చంద్ర రామచంద్రరావు లక్ష్మీ లక్ష్మీ నరసింహారావు లక్ష్మీ గారుల పుత్రుడు. ఆయన పద్నాలుగో ఏటనే తెలంగాణ యొక్క హితి బాధలను అర్థం చేసుకొని, తెలంగాణ యొక్క భావాన్ని పూర్తిగా జీర్ణించుకొని అప్పటి తొలి ప్రధాని నెహ్రూ గారికి పద్నాలుగో ఏటనే తన బాధలను ఒక మెమోరాండం రూపంలో ఇచ్చిన మహానుభావుడు. ఆ యొక్క మహానుభావత్వాన్ని కూడా కొనసాగిస్తూ ఎన్నో ఉద్యమాల్లో పాల్గొంటూ వివిధ హోదాలు ప్రొఫెసర్ కావచ్చు, ఉపాధ్యాయుడు కావచ్చు, లెక్చరర్ కావచ్చు, ఆల్రెడీ కోఆర్డినేటర్ కూడా కావచ్చు, మంచిగా ప్రణాళిక సంఘం చైర్మన్ కావచ్చు, రకరకాల పదవులు కొనసాగినప్పుడు కూడా బ్రహ్మచారిగా ఉండి నా తెలంగాణ పౌరులే నా కుటుంబ సభ్యులు అన్న భావంతో బ్రహ్మచారిగా ఉండి అతని జీవితాన్ని అంకితం చేసిన మహానుభావుడు. అతని ఆశయాలు కొనసాగించవలసిన అవసరం చాలా చాలా మన అందరిపై ఉంది. తెలంగాణ జాతికే అతడు జాతిపిత. అటువంటి మహానుభావుణ్ణి మనం ఎప్పటికీ మదిలో ఉంచుకోవాలి. అటువంటి వ్యక్తి యొక్క ఆశయాలే ఇలా తెలంగాణ ఉద్యమానికి మూల కారణమైపోయింది. ఒకప్పటి ఉద్యమకారుడు, నిన్నటి మాజీ ముఖ్యమంత్రిని పది నెలలు కోళ్ల ఫారంలో ట్రైనింగ్ ఇచ్చి మంచి యొక్క దీని యొక్క పాఠ్యాంశాలతో ప్రతి పేజీ పేజీని అతనికి నేర్పి ఉద్యమం లోపల తీసుకొచ్చి ఒక కార్యకర్తగా జనంలోకి పంపినాడు. అటువంటి ఉద్యమం లోపల జయశంకర్ గారు కాళోజీ గారు సలహా పూర్తిగా తీసుకున్నాడు, కార్యకర్తల సలహా తీసుకున్నాడు. అహము లేని వ్యక్తి ఎవరన్నా ఉన్నారు అంటే తెలంగాణ ముద్దు బిడ్డ విశ్వకర్మ జాతి వెలుగైన ప్రొఫెసర్ జయశంకర్. ప్రపంచం ఏది అయినప్పటికీ కూడా భారత భారతీయం లోపల భీష్ముని అభిమన్యుని మరన్నట్టు ప్రొఫెసర్ జయశంకర్ని కూడా ఎవరు మరవరు. అలాగే ఈ ఉద్యమానికి స్ఫూర్తిదాత ఎవరైనా ఉన్నారంటే వరంగల్ విద్యార్థి దశ లోపల ఉద్యమంలో తనకు తాను దహించుకున్న వ్యక్తి శ్రీకాంతాచారి. వీళ్ళిద్దరు కూడా వీళ్ళిద్దరిని కూడా తెలంగాణ జాతి ఎవరు మరవదు. ఎందుకంటే వాళ్ళు చేసిన మంచి కార్యక్రమాలే మన హృదయం లోపల ఉద్యమ రూపకంగా వచ్చింది. ఆ ఉద్యమం లోపలనే తెలంగాణ రావడం జరిగింది. ఆ వచ్చిన తెలంగాణని సంపూర్ణంగా అందరం పంచుకునే విధంగా ప్రతి ఒక్కరు కూడా కుటుంబ సభ్యులుగా, తెలంగాణ ముద్దు బిడ్డలుగా, ఆయన వారసులుగా చేయాలన్న దృక్పథంతో మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా. ఈ కార్యక్రమాన్ని నిర్వహించడానికి ప్రత్యేకమైన చొరవ తీసుకున్న జిల్లా అధ్యక్షుడు టీవీ సత్యం గారికి, రమణ గారికి, విశ్వకర్మ బంధువులందరికీ వ్యవస్థ పక్షాన మేము కృతజ్ఞత అభివందన తెలియజేస్తూ ముగిస్తున్నాం.
మన విశ్వకర్మ విశ్వబ్రాహ్మణ సంఘం
అల్లుడు నేను సీఎం అన్నాడు.
మంచి కార్యక్రమాన్ని చేపట్టి ప్రొఫెసర్ జయశంకర్ గారి జయంతిని సగర్వంగా జరుపుకోవడానికి అందరం ముందుకొచ్చి ఆయన గురించి స్మరణ చేసుకోవడంలో ఒక తృప్తి అనేది కనిపిస్తుంది. అంటే విశ్వకర్మ జాతికి ఒక రత్నంలాగా వెలిగి, అంటే ఈరోజు తెలంగాణ జాతిపితగా అందరి మనసులో చేరిన ప్రొఫెసర్ జయశంకర్ గారు నిజంగా అతను ఒక ఉపాధ్యాయ వృత్తి నుంచి ఏ స్థాయికి చేరుకున్నాడంటే ఒక యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్ స్థాయి దాకా వెళ్ళిన వ్యక్తి. అలాంటి వ్యక్తి అతను విద్యాపరంగా.